Don Media కు స్వాగతం. నా పేరు సుమ. గిరిజనుల దేవత కొమ్మలమ్మ తల్లి. ఏలూరు జిల్లా వేలేరుపాడు మండలం కట్కూరు గ్రామ పరిధిలోని కట్కూరు కట్రాశ్రీ ప్రాంతంలో రహదారి పక్కన కొండకు ఆనుకొని రాయి రాయిలో రూపంగా వెలసిన గిరిజనుల ఆరాధ్య దేవత కొమ్మలమ్మ తల్లి పూజాది కార్యక్రమాలు అందుకుంటున్నారు. వందల సంవత్సరాల నాటి నుండి రాతిలో రూపంగా వెలసిన కొమ్మలమ్మ తల్లికి తలలో ఆకారాలను గుర్తించి రంగులు వేయించి గిరిజనులు ఇతరులు వారి ఆచార సాంప్రదాయాల ప్రకారం కొలుస్తుంటారు. ఆయా గ్రామాలు సురక్షితంగా ఉండటానికి, పంటలు బాగా పండటానికి ఆ చల్లని తల్లి ఆశీస్సులు ఉంటాయని వారంతా నమ్ముతుంటారు. ఆ దారిన పోయేవారు సైతం అక్కడ ఆగి ఆ చల్లని తల్లిని దర్శించుకొని వారి కష్టాలు తీరి కోరికలు ఫలించాలని వేడుకుంటారు. కోయిదా గ్రామానికి చెందిన చింతపల్లి వీరబ్రహ్మం అనే వ్యక్తి ఈ అమ్మవారికి చాలా కాలం నుండి రంగులు వేయించి తన భక్తిని చాటుకుంటున్నారు. ప్రతి పండుగకు పరిసర గ్రామాల ప్రజలు కొమ్మలమ్మ తల్లిని దర్శించుకొని పూజాది కార్యక్రమాలు నిర్వహిస్తూ మొక్కులు తీర్చుకుంటారు. ఈ ప్రాంతంలో ప్రజలు కోరిన కోరికలు తీర్చే తల్లిగా కొమ్మలమ్మ తల్లి ప్రచారంలో ఉన్నారు. Thank you.